హాయ్, హలో, నమస్తే అండి. Welcome to V S R Rythu Nestham YouTube channel. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ వచ్చేసి మనం కోడిపిల్ల పెంపకం అనేది ఇంతకుముందు ఒక వీడియో పెట్టడం జరిగిందండి. అది ఎలా పెంచుతున్నారు ఏందనేది కూడా చూపెడదాం. అవి చూడండి, వాటర్ వచ్చేదేనండి. దాంట్లో వాటర్ పడితే మాత్రం మనం కోడిపిల్లలు తాగుతూ ఉంటాయి అన్నమాట. చూడండి, ఇది ఎయిటీన్ డేస్ పిల్లలండి. చూడండి ఎలా ఏ విధంగా గ్రోతింగ్ అవుతూ ఉన్నాయి. మనం ఫీడ్ కూడా ప్రతిరోజు కూడా కరెక్ట్గా ఇవ్వడం జరిగిద్దండి. మార్నింగ్ పూట మనం దానా ఈ డబ్బాలలో పోసుకొని ఉంటే ఆ పిల్లలు చిన్న చిన్నవి తింటూ ఉంటాయి అన్నమాట. అవి దాని నిండా పోసి ఉంచుతాము దానా అయితే. చూడండి, ఇది సపరేట్ చేసామండి. మూడు వేల పిల్లలు మూడు వేల పిల్లలు సపరేట్ చేసుకుంటూ వచ్చాము. దేని దానికి స్పేస్ ఎక్కువగా ఉండాలి. దగ్గర దగ్గరగా ఉంటే కొంచెం గ్రోతింగ్ తక్కువ ఉంటుంది, అలాగనే జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. అలా అని మనం ఫ్రీగా ఉంచుకుంటే బెటర్ బెటర్గా ఉంటుంది. తిరగడానికి స్పేస్ ఉంచుకుంటూ ఉండాలి. చూడండి, మన షెడ్ మొత్తం కూడా కొద్దిగా ఫ్రీగా ఉంచుకోవడం జరిగింది. ప్రతి ఒక్క దా ప్రతి ఒక్క దాంట్లో కూడా మనం దానా పోసుకోవడం జరిగిందండి. చూడండి ఎలా గ్రో అవుతుందో. ఇది దానా అండి. మనం కోడిపిల్లల వ్యాపారం చేసుకుంటే అంటే పెంపకం ద్వారా మనకైతే మంచి లాభాలే ఉంటాయండి చాలా వరకు. ఇదంతా మా షెడ్ అండి. ఎలా ఉందో చూడండి. దాంట్లో వాటర్ పట్టుకుంటాం ప్రతిరోజు. దాని ద్వారానే మొత్తం షెడ్ మొత్తానికి కూడా వాటర్ సరఫరా అవుతుంది. కోడిపిల్లల పెంపకం ద్వారా మంచి ఆదాయాన్ని అయితే పొందవచ్చండి. ప్రతి ఒక్కళ్ళు కూడా చేసుకునేటట్టు అయితే ఉంటుంది. అంటే మంచి అవగాహన ఉన్న వాళ్ళు పెట్టుకుంటే మంచి ఆదాయంతో ముందుకైతే పోవచ్చండి. చాలా బాగుంటుంది ఈ ఈ పెంపకంలో. Thanks అండి. Thank you very much for watch.